Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇక్కడి జనాలకు చీము నెత్తురు లేదు. ఇక్కడి యువకులు పుట్టుకతోనే వృద్ధులు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఆశపడుతూ నిత్యం కాలం గడిపేస్తారు. వీళ్ళలో స్పందన ఉండదు, చలనం ఉండదు. ఎంతసేపు వేరే వాళ్ళ మీద ఏడుస్తూ వాళ్ళ టైం పాస్ చేయడమే తప్ప వీళ్ళలో చైతన్యం కనిపించదు. చీము నెత్తురు ఉన్నట్టు అనిపించదు. ఎంతసేపు సమస్యను పక్క వాళ్లపై తోసేయడమే. ఎస్, నేను jalpally గురించి మాట్లాడుతున్నా. jalpally గురించి కఠినంగా మాట్లాడేందుకు, వ్యంగ్యంగా మాట్లాడేందుకు నేనేమాత్రం సంకోచించను, ఏమాత్రం భయపడను. ఉన్నదే చెప్తున్నా. ఎస్, jalpally వాసుల్లో చైతన్యం లేదు. jalpally వాసుల్లో ఏమాత్రం కదలిక ఉండదు. ఎంతసేపు వాట్సాప్ గ్రూపుల్లో టైంపాస్ చేయడం తప్ప సమస్యలు ఏమన్నా ఉంటే వాటి పరిష్కారానికి మార్గం ఏమిటనే ఆలోచన jalpally వాసుల్లో రాదు. మరీ ముఖ్యంగా యువతరంలో ఇది కనిపించనే కనిపించదు. ఇంతకీ నేను ఈ మాటలు ఎందుకంటున్నానంటే, jalpally ఒక సమస్యల వలయం. జల్పల్లిని నలువైపుల నుంచి పొగ కాలుష్యం ఆవరించింది, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తెలియకుండానే వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతుంది. అధికారులు ఎలాగూ పట్టించుకోరు. అధికారులు ఇంకా సమస్య ఎక్కడుందో పరిశీలించే క్రమంలోనే ఉన్నారు, అవగాహన కల్పించుకునే క్రమంలోనే ఉన్నారు. కానీ సమస్య jalpally వాసులకు స్పష్టంగా కనబడుతుంది. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద మంటలు, పొగ కాలుష్యం చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. అధికారులు ఎంత మాత్రం పట్టించుకోవట్లేదంటూ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు పెట్టుకుంటారు, ఆ ఫోటోలను షేర్ చేసుకుంటారు. ఎందుకనో అధికారులు పట్టించుకోరు. అధికారులకు పట్టించుకునేంత తీరిక లేదేమో. ఊరంతా సమస్య కనిపిస్తుంది కానీ అధికారులకు కనిపించదు. సరే, వాళ్ళని పక్కన పెడదాం. మీడియా కూడా ఈ సమస్యను పట్టించుకోదు. Main media, main stream media main stream media అస్సలు పట్టించుకోదు. ఏదో కొన్ని డిజిటల్ మీడియా గ్రూపుల్లో jalpally సమస్యలు వస్తున్నాయి, ప్రస్తావిస్తున్నారు. దాన్ని దానికోసం వాళ్ళను అభినందించాల్సిందే.
అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎంత మాత్రం పట్టించుకోదు. jalpally సమస్యలతో సతమతమవుతున్న మెయిన్ పేపర్ల వాళ్లకు పట్టింపు ఉండదు. అదే మోహన్ బాబు ఇంట్లో, మంచు టౌన్ ఇంట్లో సమస్య ఉంటే పాలోమని అందరూ పరిగెత్తుకొస్తారు, లైవ్లు పెడతారు. కానీ jalpally సమస్యను ఎవరు పట్టించుకోరు. ఇది కూడా పక్కన పెడదాం. అటు అధికారులు పట్టించుకోరు, ఇటు మీడియా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. అధికారులకు ఏం మతలబులు ఉన్నాయో వాళ్ళకి తెలుసు, మీడియా ఎందుకు పట్టించుకోదో వాళ్ళకి తెలుసు. మనం ఎవరిని విమర్శించడానికి వీల్లేదు. అయితే jalpally వాసులు ఏం చేస్తున్నారు? చైతన్యం లేదా? కదలిక లేదా? చేవ చచ్చిపోయారా? బుజ్దిలి jalpally మారిందా? అంటే చలనం లేని జల్పల్లిగా మారిపోయిందా? ఎందుకు పట్టించుకోరు? పట్టించుకోవాలి. యువతరం పెద్ద ఎత్తున, యువతరంతో jalpally కళకళలాడుతుంది. రోడ్ల మీద చూస్తే బైక్ల మీద హంగామా చేస్తున్న యువకులు కనిపిస్తారు. కానీ ఎవ్వరూ ఈ సమస్యను పట్టించుకోరు. అదే వాట్సాప్ గ్రూపుల్లో తమ దేవుడిని కీర్తిస్తూ పోస్టులు పెడతారు, తమ నాయకుడిని కీర్తిస్తూ పోస్టులు పెడతారు. ఒకరు మోదీని పొగిడితే ఒకరు అసదుద్దీన్ ఓవైసీని పొగుడతారు, మరొకరు congress పార్టీ భజన చేస్తుంటారు. ఓకే, వాళ్ళ రాజకీయ భక్తిని కూడా మనం తప్పు పట్టలేం, దైవభక్తిని కూడా మనం క్వశ్చన్ చేయలేం. అన్నీ ఉండాలి, కానీ బ్రతికేందుకు అవసరమైన పరిస్థితులు ఉండాలి కదా. ఏమైంది జల్పల్లికి అంటారా? jalpally గురించి ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. jalpally polution ఎలా ఉందో గూగుల్లో ఒకసారి పరిశీలించండి. అవేవి చేయరు. నేను చెప్పేది ఏంటంటే jalpally వాసులు ఒక్కసారిగా చైతన్యవంతులై ఆ పరిశ్రమపై దాడి చేయమని కాదు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోమని కాదు, కానీ స్పందించాల్సిన అవసరం jalpally వాసులపై ఉంది, ముఖ్యంగా యువతరంపై ఉంది. అందరూ కట్టగట్టుకొని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా యువకులంతా సంఘటితమై jalpally మున్సిపల్ కార్యాలయం ముందు ఒక్కరోజు ధర్నా చేయండి. అధికారులు కనిపించట్లేదు కదా, ఆ వీడియోలు ఆ ఫోటోలు అన్నీ అధికారులకు చూపించండి. ఎవరో ఒకరిద్దరు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఈ అధికారులు పట్టించుకోవట్లేదు. ఇది చాలా మంచి అనుభవం, నేను కూడా చెప్పి చూశాను. కానీ వీళ్ళలో చైతన్యం లేదు. ఒక్కసారిగా ఓ వంద మందో, రెండు వందల మందో, ఐదు వందల మందో, అంతకంటే పెద్ద జనాభా జల్పల్లిలో ఉంది. నేను చెప్పేది ఓల్డ్ jalpally గురించి. jalpally మున్సిపాలిటీలోని అనేక ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి, సమస్యల వలయంగా మారాయి. అవి కొద్దిసేపు పక్కన పెడదాం.
ఓల్డ్ jalpally చుట్టూ ఉన్న పరిశ్రమలపై, బ్యాటరీ పరిశ్రమలపై, ప్లాస్టిక్ గోడౌన్లపై, రోజు ఎగసిపడుతున్న మంటలపై ఒక్కసారి పోరాటం చేస్తే పోయేదేముంది? భయపడుతున్నారా? భయపడాల్సిన అవసరమేంటి? నేను చెప్పేది ఆ పరిశ్రమలపై దాడులు చేయమని కాదు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోమని కాదు. అందరూ కలిసికట్టుగా ఒక్కసారి ఒక్క రోజు కోసం మోదీని, అసదుద్దీన్ ఓవైసీని, KLRని, రేవంత్ రెడ్డిని పక్కన పడేద్దాం. వీళ్ళందరినీ పక్కన పడేసి మన బతుకు పోరాటం చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే జీవించడానికి అనువైన వాతావరణం ఉంటేనే ఈ రాజకీయాలు, ఈ దైవ సూక్తులు అన్నీ పనికొస్తాయి. తెలియకుండానే జీవించే వాతావరణం క్రమక్రమంగా అంతరించిపోతుంది. దీన్ని గుర్తించి jalpally యువకులు ఒక్కసారిగా స్పందించాల్సిన అవసరం చాలా ఉంది. जी हाँ, मैं jalpally के बारे में कह रहा हूँ। jalpally एक बुजदिली बस्ती बन गई। यहाँ पे किसी को किसी की परवाह नहीं, अपने को खाना पीना मिल गया तो बस है, लेकिन जीने का पोल्यूशन, जीने का माहौल यहाँ पे धीरे धीरे कम हो जा रहा है। ये पोल्यूशन jalpally के चारों तरफ ये पोल्यूशन जो आ रहा है आपने को मालूम नहीं, लेकिन अपने को खोखला बना दे रहा है। इसके ऊपर क्यों नहीं लड़ते? व्हाट्सएप में टाइम पास करते, मजहबी पोस्ट डालते, पॉलिटिकल पोस्ट डालते, ठीक है, अपना अपना काम करते, लेकिन जीने का सोचो। jalpally के पोल्यूशन के बारे में लड़ना सीखो। लड़ने का मतलब मैं ये नहीं कह रहा कि कोई फैक्ट्री पे जाके हमला करो, अटैक करो, तोड़ फोड़ करो, ये मेरा इरादा नहीं है। लेकिन सब एक हो, हिंदू मुस्लिम सब भूल जाओ, सब एक होकर jalpally municipality के ऑफिस के सामने सब बैठ के धरना दो। कहाँ कहाँ पोल्यूशन हो रहा है ये सब फोटोज, वीडियोस, जो पोस्ट, जो वीडियो वायरल कर रहे हैं, जो ग्रुपों में डाल रहे हैं, ये सब ऑफिसरों को बताओ। इसके लिए कोई डरने की जरूरत नहीं है। आप लोग कानून नहीं तोड़ रहे, आपको आवाज़ उठाना है, आपके हिफाजत के लिए, आपके सिक्योरिटी के लिए आपको आवाज़ उठाना है। लेकिन पता नहीं क्यों अपने नौजवान इतने बुजदिल क्यों हुए, इतने कमज़ोर क्यों हुए, समझ भी नहीं आ रहा। यस, jalpally యువకులు పనికిరాని వాళ్ళు, చేతకాని దద్దమ్మలు, ఏమాత్రం భయపడరు. రాజకీయాల గురించి కొట్లాడేందుకు వందల మంది రోడ్ల మీదకి వస్తారు, మతం గురించి కొట్లాడేందుకు వంద మంది బయటకు వస్తారు. ఒక హిందువును ముస్లిం కొడితే, ముస్లింని హిందువు కొడితే అది వాళ్ళ వ్యక్తిగత తగాదా అయినా సరే వందల మంది రోడ్డు మీదకి వస్తున్నారు. మరి మీరు బ్రతకడానికి అవసరమైన వాతావరణం క్రమం క్రమంగా అంతరించిపోతుంటే ఎందుకు రోడ్డు మీదకి రారు? హిందూ ముస్లిం మతాలు, రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు కంటిన్యూగా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఈ సమస్యలు పరిష్కారం కావా? వాట్సాప్ గ్రూపుల్లో పోస్టుల మీద పోస్టులు పెట్టుకుంటే అధికారులు పట్టించుకోవట్లేదని సమస్యలు పోయి, not only pollution, సమస్యలను అధికారులు పట్టించుకోవట్లేదని మొరపెట్టుకుంటూ వాట్సాప్ గ్రూపుల్లో పోస్టులు పెడితే ఏమవుతుంది? నాలాంటి వాళ్ళు వీడియోలు పెడితే ఏమవుతుంది? ప్రజల్లో చైతన్యం వచ్చేదాకా ఏ సమస్య పరిష్కారం కాదు. అధికారులు ఎప్పుడు మొద్దు నిద్రలో ఉంటారు. వేరే గ్రామాలు, వేరే బస్తీలు చూడండి, చిన్న సమస్య అయితే రోడ్డు మీదకి వస్తారు, ధర్నా చేస్తారు, రాస్తారోకో చేస్తారు, తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి వచ్చేలా చేస్తారు. ఇక్కడ అంతా వాట్సాప్ వీరులే. వాట్సాప్ గ్రూపుల్లో పోస్టు పెడతారు, ఎవరినో అధికారులను నాయకులను తిట్టేస్తారు, సమస్య పరిష్కారం అయిందనుకుంటారు, మళ్ళీ రేపు అదే సమస్య. ఇలా కొనసాగుతుంటే చీము నెత్తురు లేని jalpally అని అనేందుకు నేను ఎందుకు భయపడతాను? ఖచ్చితంగా అంటాను. ఉద్యమించండి, చట్టాన్ని చేతిలో తీసుకోకుండా సామరస్య పూర్తిగా గాంధేయ మార్గంలో మున్సిపల్ ఆఫీస్ ముందు కూర్చోండి. ఇది నా కంఠశోషే, ఎవడు బయటికి రాడు. ఎందుకంటే jalpally చీము నెత్తురు లేని jalpally. ఇక్కడ కొంతమంది కాదు, అందరూ కుర్రాళ్ళు, పుట్టుకతో వృద్ధులు.